31వ వార్డులో ఉంటున్నాం మేము. గుంటూరు నుంచి వచ్చాంలే. ఆ నుంచి వచ్చి 31వ వార్డులో ఉంటున్నాం. ఉంటుంటే సత్తెనపల్లిలో మా బాబుని తీసుకెళ్లారు పనికి, పండ్లరావు గారు తీసుకెళ్తే పనికి వెళ్తా వెళ్తా ఏం జరిగిందేమో డ్రైనేజీలో పడి చనిపోయారని చెప్పి హాస్పిటల్ తెచ్చారు. తీసుకురాగానే ఇంక మేము పోయి పిల్లల్ని చూసి ఏడ్చుకున్నాం. అయ్యా, పిల్లల్ని చూసి ఏడ్చుకొని తీసుకెళ్లి మేము మట్టి కారులు అవన్నీ చూసుకున్నాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు 4 నెలలకి చెక్ వచ్చింది మా బాబుకి. చచ్చిపోయిన 4 నెలలకి 5 లక్షలు చెక్ వచ్చింది. 5 లక్షలు చెక్ వస్తే చైర్మన్ గారు మా అన్నయ్య గారికి ఫోన్ చేశారు. మా అన్నయ్యకి చైర్మన్ గారు భర్త సల్లం సాంబశివరావు గారు.
చైర్మన్ గారి పేరేందమ్మా?
సల్లం సాంబశివరావు గారు ఫోన్ చేసి, ఏరే మరి పలానా తురక అనిల్కి చెక్ వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని రామన్నాడు. మేము పోతే మా ఇద్దరం తల్లిదండ్రులు వెళ్ళాం. అనిల్ తల్లిదండ్రులు వెళ్తే చైర్మన్ గారు భర్త సాంబశివరావు గారు అన్నారు, బాబురావు తీసుకొని రాపోండి అన్నారు. బాబురావు తీసుకొని వెళ్ళాం. కానీ బాబురావు చైర్మన్ గారు ఇద్దరుండి, నీకు చెప్పానుగా బాబురావు, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చాం అన్నాడు చైర్మన్ సల్లం సాంబశివరావు గారు. ఆ మాటకి బాబురావు 2,50,000 సల్లం సాంబశివరావు గారికి అంటించి 2,50,000 మీరు అంటే తీసుకోండి అమ్మాయి అన్నాడు. అదేంటన్నా, రేపు పొద్దున 5 లక్షలు వస్తే నా బిడ్డకి పెళ్లి చేసుకుందామని, వయసుకొచ్చిన బిడ్డ, ఇల్లు వాకిలు లేని వాళ్ళం మేము. నా బిడ్డ పోతే పోయే డబ్బులు అన్న వచ్చింది, మేమేది ఇద్దరు రోగిస్తాం ఏడ్చుకుంటా నీతో చెబితే నువ్వేందన్న ఈ పని చేసావు బాబురా అన్న అంటే, ఆ సరే ఇంతే అంటున్నారమ్మ ఇల్లు, మీరెవరు చెప్పి నేను అని బాబు రావడం. కానీ మాకు నమ్మకం కుదరక రాంబాబు గారి కాడికి వెళ్ళాం. అమ్మేటి రాంబాబు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యగారు ఇట్లా అంటున్నారు ఏమో పిల్లలు చెప్పొస్తే సాంబశివరావు గారు అని బాబు అన్న ఇట్లా అన్నారంటే, మరి వాళ్ళకి అవసరం, నేను 5 లక్షలు చెక్ వచ్చిందమ్మా, నేను పెట్టి పంపించాను. వచ్చినప్పుడు ఆ 2,50,000 మీకు ఇచ్చేది, ఇంకో 2,50,000 వాళ్ళు సల్లం సాంబశివరావుకి ఇవ్వాలి అన్నాడు. అదేంటయ్యా వాళ్ళు చేటోళ్ళు అయితే వద్దన్నారు, మరి మాకే ఇవ్వాలి, మా పిల్లలు కానీ అంటే నాకు కావాలమ్మా డబ్బులు, వాళ్ళకి అవసరం లేదు నాకు అవసరం అని మమ్మల్ని గదివి బయటకు పంపించారు. బాబురావు చెబితే బాబురావు మిమ్మల్ని నా ఆఫీస్ కాడికి రావంటే ఏడకెందుకు వచ్చారని గదివి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఇక మేము మెదలకుండా 4 రోజులు ఆగాం. 4 రోజుల తర్వాత మళ్ళీ సీఏ గారితో కబురు పంపించారు, రాండి తొందరగా స్టేషన్ కాడికి. రాత్రి జరిగింది. రాత్రి సీఏ గారు ఉండి, అమ్మ ఇచ్చిన వరకు తీసుకోండి అమ్మా, మీకుండే కొంచెం మళ్ళీ ఏ ఆస్కారం లేకుండా చేస్తారు, మీరు ఒక్కళ్ళు ఏం చేయలేరు, ఆధార్ కార్డు బియ్యం కార్డులు ఏం ఉండవు, మళ్ళీ మీకు ఫోన్ చేయగానే మేము పద్దానికి ఆపుతుంటే వస్తాం, మా మాట కూడా నమ్మకం లేదంటే వాళ్ళు ఇచ్చిన వరకు మీరు తీసుకోండి. ఇవాళ మేము చచ్చిపోవాలనుకున్నాం వాస్తవంగా. ఈ 5 లక్షలు వచ్చిందంటే నా బిడ్డ నువ్వు దారి చేసుకోవచ్చేది, ఆధారం మీద బతికి కానీ నాకు తెలిసి ఈ చెక్కు రాకపోయినా మేము చచ్చిపోవటానికి సిద్ధమయ్యాం.
చచ్చిపోవడం లేదు కదా. చచ్చిపోతే ఏమవుద్ది? కూలి పని చేసుకుని బతకాల.
మేము ముగ్గురు ఏ కూలి చేయలేము. నేనైతే ఒక్కరోజు పనికి రూపాయి నా చేతికి తాళలే
అంటే మీకు ఒక్క ఆడపిల్ల, రాంబాబు గారికి ముగ్గురు ఆడపిల్లలు పాపం. ఆయనకి మరి ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉందేమోలేండి, అందుకే అడిగాడు.
ముగ్గురు ఆడపిల్లలు అయితే నాకు ఒక ఆడపిల్ల.
అదే.
ఆయనకంతా ఆరోగ్యం పదం ఉందయ్యా, ఆయన అట్టని బతికించుకోగలుగుతాడు. మాకు ఆస్కారం లేదు. ఇంకో అన్నయ్య పిల్ల, నా అన్న కొడుకే చనిపోయాడు. ఆ అన్నయ్య కంటే ఆయనకు అసలు చెక్కే రాకుండా చేసేసారు.
అదే.
వయసు చిన్న వయసు అని మేము ఆయన వాళ్ళు ముందుకు రావట్లే, మేము మాట్లాడాలి.
ఆయన నాకు కావాలన్నట్లు.
నాకు కావాలమ్మా, వాళ్ళ అవసరం ఎట్లనే చేయటం, వాళ్ళకి అవసరం లేకపోతే నాకు కావాలి.
ఎవరు? అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబు గారు ఈ మాట అన్నాడు. ఆ మాటకి ఏంటంటే నాకు భలే ఏడుపు వచ్చి ఇక నేనేం మాట్లాడలేక బయటకు వచ్చి ఏడుచుకున్నాను. ఎంతలోకి మమ్మల్ని బాబు రావచ్చి నా ఆఫీస్ కాడ ఉండమంటే మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు అని మాట్లాడారు.
అదే.
Okay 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 sir, okay sir.